జంతువుల తలలున్న సురలు చలనమ్ము లేనట్టి తరులు వింతగా వింతగా కనిపించురాళ్ళు వెర్రి మానవుల దేవుళ్ళు పంతుళ్ళు పొత్తర్లు పట్ట భరమగునా పితరాళ్ల పొట్ట అంతరాత్మను తలచుకొమ్ము అనవసరమీ తద్దినమ్ము అని ఆరుద్ర తన శుద్ధ మధ్యాక్కర ద్వారా ఈ దేశంలోని కొందరు వెర్రి మనుషుల వెర్రి నమ్మకాలను, ఆచారాలను దుయ్యబట్టారు. జంతువుల తలతో ఉండే దేవుళ్లను, వింత వింత దేవుళ్ల రూపాలుగా రాళ్లను మలిచే వెర్రి మానవుల్ని ఆచార సాంప్రదాయాల పేర దైవభక్తి, పాపపుణ్యాలు కేంద్రంగా పూజలు, కర్మకాండలు జరిపించే ఒక సామాజిక వర్గాన్ని అభ్యుదయవాదిగా అదే సామాజిక వర్గానికి చెందిన ఆరుద్ర ఈ మధ్యాక్కర రాశారు.